ఓం శ్రీ మాత్రే నమః. varahi అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఈ రోజు వీడియోలో varahi అమ్మవారిని ప్రతిరోజు కూడా మనం ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉంటాం కదా. అలాగే varahi అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మంగళవారం, ఆదివారం, శుక్రవారం, పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి తిథి, అమావాస్య తిథులలో మనం చేసే ఏ పరిహారమైనా ఏ పనైనా కూడా మనకు మంచి మంచి ఫలితాలనేవి తెచ్చిపెడుతున్నాయి కదండి. అలాగే ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే మనకు డబ్బు ఆదాయం, ధనాదాయం కల్పించి ఒక స్విచ్ బోర్డ్ అనేది ఈరోజు మీద షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డ్ని ఒక రెండు నిమిషాల పాటు మనం చెప్పుకుంటే కనుక ప్రతిరోజు మీ నుంచి వచ్చే ధనాదాయం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీకు డబ్బుకు లోటు అనేదే ఉండదన్నమాట. మీ నోటి వెంట ఆ మాటే రాదండి. అంతలా మీకు ధనాదాయం అనేది ఎక్కువగా వస్తుంది అంటే ఏ పని చేయకుండా ఆదాయం వస్తుందని కాదండి. అట్లా పొరపాటును కూడా ఎప్పుడూ అనుకోకండి. మీరు చేసే పనిలో ధనాభివృద్ధి అనేది మీకు ఎక్కువగా జరుగుతుంది, బాగా జరుగుతుంది. మీకు కష్టం ఎక్కువగా ఉండి ఫలితం తక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాటికన్నిటికీ ధనాదాయం అనేది ఎక్కువగా పెరుగుతుందన్నమాట. అంత మంచి స్విచ్ బోర్డ్ అన్నమాట. ఆ స్విచ్ బోర్డ్ని మనం ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. బెస్ట్ టైం ఏది అంటే నిద్రపోయే ముందు మనం నిద్రపోతూ ఉంటాం కదా, ఆ టైంలో, అలాగే ఉదయం నిద్ర లేవగానే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదండి మైండు, ఆ టైంలో చాలా బాగా చెప్పుకోవచ్చు. ఇంకా మీకు టైం లేదు అనుకుంటే మీకు ఏదైనా ట్రావెల్ చేస్తూ ఉంటారు కదండి, ఆ టైంలో కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏదైనా బ్రేక్ టైం దొరుకుతుంది కదా, మాకు టైం ఉంది అనుకున్నప్పుడు చాలా సింపుల్ అయిన ఒక వర్డ్ అండి. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చాలా ఈజీగా ఉంటుంది, అలా చెప్పేసుకోవచ్చు. దీనికి తిథి, వారం, మంచి రోజు కావాలా, పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా, నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చా అంటే వీటికి ఎటువంటి నియమాలు ఏమీ లేవండి. ఏ టైంలోనైనా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. అలాంటి ఒక స్విచ్ బోర్డ్ని ప్రతిరోజు రెండు నిమిషాల పాటు చెప్పుకున్నట్లయితే ధనం అనేది మన వశమవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ధనాదాయం అనేది మన సొంతమవుతుంది. మీరు చేసే పనులు ధనాదాయ ధనాదాయం అనేది ఉంటుంది కదా, అలాంటిది మనం ఇలాంటి స్విచ్ ఆన్ అనేది చెప్పుకుంటూ ఉంటే కనుక ఇది ఒక మూఢనమ్మకం అనుకుంటారో పర్వాలేదు, లేదు మీరు ఇది పిచ్చి పిచ్చి అని మాటలు అనుకుంటుంటారు కదా, అలా ఏం కాదండి. ఇది దీనికోసం ఏమైనా మనం డబ్బులేం ఖర్చు పెట్టట్లేదు, మనం ఏ వస్తువులనైతే మనం వేస్ట్ చేయట్లేదు. సింపుల్ అయిన ఒక వర్డ్ అన్నమాట. ఈ ఒక మంచి వర్డ్ అనేది మనం ఒక రెండు నిమిషాల పాటు దీన్ని కేటాయించి చెప్పుకున్నట్లయితే మన ధనాదాయం అనేది పెరుగుతుంది. అటువంటి డబ్బు ఖర్చు లేదని లేదు, పరిహారాలు లేవు కాబట్టి ప్రతిరోజు ఒక రెండు నిమిషాలు కేటాయించి ఒక మంచి జరుగుతుంది అంటే మనం ఎందుకు ప్రయత్నించకూడదు చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రయత్నించండి. మనం చేసే పనిలో మనకు ప్రయోజనం అనేది కల్పించుకుంటున్నాం కాబట్టి ధనాదాయం అనేది పెంచుకోవచ్చు. ఇక ఏంటి ఆ స్విచ్ వర్డ్ అంటే కనుక మీరు చాలా సింపుల్ అండి. చాలా సింపుల్ అయిన ఒక ఇంగ్లీష్లో మనం చెప్పుకుంటూ ఉంటాం కదా స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా.
కానీ ఇది మాత్రం తెలుగులోనే చెప్పుకోవాలండి. తెలుగులో చెప్పుకునేటటువంటి ఒక స్విచ్ వర్డ్ అన్నమాట. ఇటువంటి స్విచ్ వర్డ్ని మనం ప్రతిరోజు కూడా రెండు నిమిషాల పాటు నిద్రపోయే ముందు కానివ్వండి, లేదంటే ఉదయం నిద్ర లేవగానే, లేదంటే మీకు ఏ టైంలో ఖాళీగా ఉంటే ఆ టైంలో చెప్పుకున్నట్లయితే మంచి ప్రయోజనం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ యొక్క స్విచ్ వర్డ్ అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అయిన వర్డ్ అన్నమాట. మీరు రాసుకోని అవసరమే లేదు, ఒక్కసారి అలా చూసామంటే అలా గుర్తుండిపోతుంది అన్నమాట. అది ఏంటి అంటే ధనం వశం వశం, ధనం వశం వశం, ధనం వశం వశం. ఇదేనండి, చాలా సింపుల్ అయిన ఒక వర్డ్ అన్నమాట. ఎంతోగానో మనకు ఉపయోగపడుతుంది. ఎక్కువ సార్లు చెప్పుకున్నట్లయితే మీరు చాలా ఉపయోగం అనేది పొందుతారు. అందువల్ల ధనం వశం చేసుకునే ఒక వర్డు ప్రతిరోజు నిమిషాలు ఇలా చెప్పుకుంటూ ఉన్నట్లయితే రెండు నిమిషాలే కాదండి, మీకు రెండు నిమిషాల్లో ఎన్నిసార్లు వీలు పడితే అన్నిసార్లు చెప్పుకోండి, సరిపోతుంది. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఈ స్విచ్ బోర్డ్ అనేది మీకు ధనం మీకు ధనం వచ్చేస్తుందని మళ్ళీ ఒక డౌట్ అనేది ఉంటుంది. నేను అలా చెప్పట్లేదు. మీరు చేసే ప్రతి పనిలో ధనాదాయం పెరగాలి, మీరు చేసే కష్టానికి ధనం అనేది ఎక్కువగా ఆర్జించాలి అని మాత్రమే ఇలా చెప్తున్నానండి. కాబట్టి ఇది ప్ర తప్పకుండా ఎవరైనా సరే పని చేస్తూ ఉన్నా కానీ స్విచ్ బోర్డ్ అనేది మీకు ఇలా చెప్పుకున్నట్లయితే మీకు ఉపయోగం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఒక మాట అనేది మనం పదే పదే ఏ పనైనా సరే మనం చేసేటప్పుడు పదే పదే మనం అదే తలుచుకుంటూ ఉన్నామనుకోండి, ఈ ప్రపంచ శక్తి, పంచభూతాలు ఇవన్నీ కూడా మన ఇష్టదైవం కానివ్వండి, మన కులదైవం కానివ్వండి, మనం ఏదైతే పదే పదే తలుచుకుంటూ ఉంటామో అది మనకు వచ్చేలా పంచభూతాలు, మన ఇష్టదైవం, మన కులదైవం, ప్రపంచ శక్తి మనకు పాజిటివ్గా మనకు తదాస్తు అని అంటున్నారన్నమాట. కాబట్టి మనం చాలా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం కాబట్టి మనం ఏదైతే పదే పదే పాజిటివ్గా అనుకుంటూ ఉంటామో అది మనకు జరగడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాగే ఏదైనా సరే పదే పదే ఒక విషయం గురించి మనం జరగాలి జరగాలి అనుకునేటప్పుడు అది కూడా ధనం వశం ధనం వశం అనే అవ్వాలనే మనం అనుకునేటప్పటికి ఏంటంటే మన పనిలో అభివృద్ధి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచ శక్తి, కులదైవం, ఇష్టదైవం, పంచభూతాలు మనకు జరిపించడానికి చూస్తారన్నమాట. జరిపించేలా జరిగేలా ఆశీర్వదిస్తారు. కాబట్టి ఏదైనా ఒక విషయం మనం చేసేటప్పుడు నమ్మకంతో చేస్తే తప్పకుండా జరుగుతుందండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారికి నమస్కారం అనేది చేసుకొని ఈ యొక్క మంత్రం అనేది మీరు జపించండి. అదే ఫ్రెండ్స్, ఈ స్విచ్ వర్డ్ అనేది మీరు చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అదే ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా ఉపయోగకరంగా యూస్ఫుల్ అవుతుందని చెప్పి నేను చెప్పాను. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మరికొందరి అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై varahi మాత.